అహో విశ్వవిఖ్యాత నటసార్వభౌమ నటసార్వభౌముడై వట వృక్షమును పోలి ప్రేక్షకులమది వ్యాపించువాడు నయనాభిరాముడై నియమ గంభీరుడై కంఠీర కదలువాడు విశ్వవిఖ్యాతుడై విజయ తేజస్వియ తెలుగు తల్లికి కీర్తి తెచ్చువాడు అసమాన కృషితోడ ఆత్మశక్తిని కలిగి కోట్ల మందికి స్ఫూర్తి కూర్చువాడు సకల దేవత తత్వ విజ్ఞాత స్థిర తపస్విక పాత్ర పోషించువాడు అట్టి తారక రాముని అభిరుచించి పలుకు వేవేల జేజేలు తెలుగు జాతి పలుకు వేవేల జేజేలు తెలుగు జాతి ఆధ్యాటి ఆత్మశక్తియు జనాహ్లాద ప్రభాభాసుర ప్రావీణ్యంబును నవ్య దివ్య నటనా పాండిత్యము ఠీవిలు యావత్ భారత మందె కాదు కనగా యావత్ ప్రపంచంబునందే నందమూరికి వలే రీతి సత్కీర్తిగా ఆ పెద్దని స్వరించుకునే అవకాశం కల్పించినందుకు మరొకసారి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు అండి